హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళ విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఇక వీడియోలోకి వెళ్ళిపోతాము, ఎక్కడా లేట్ చేయకుండా. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికైతే కోత విధించబోతోందండి ప్రభుత్వం. మరి ఈ పెన్షన్లు ఎవరికి ఇస్తారు, మరి ఎవరికి కోత విధిస్తారనే ప్రభుత్వ ప్రకటనని ఈరోజు వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసేసిందండి పెన్షన్ల గురించి. ఏపీలో కొత్త పెన్షన్ల మంజూరుతో పాటుగా అనర్హులను అనర్హులని రద్దు దిశగా కసరత్తు జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ను నాలుగు వేల రూపాయలకి పెంచి అమలు చేస్తూ ఉన్నారు. ఇరవై ఆరు రకాల పెన్షన్లు ప్రస్తుతం అందిస్తున్నారు. అయితే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ ఇచ్చేసిందండి. పెన్షన్ల కొనసాగింపు పైన ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా స్పష్టత అయితే ఇచ్చిందనమాట. ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరు పైన కీలక నిర్ణయం అయితే తీసేసుకుందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచి అమలు చేస్తుంది. ప్రతి నెల ఒకటో తేదీన ఇంటి వద్దకు వెళ్ళి మరీ అందిస్తుంది. ప్రస్తుతం ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ప్రస్తుతం లక్షల పద్నాలుగు వేల నూట డెబ్బై నాలుగు మందికి పెన్షన్ అందుకుంటున్నారు. వీరిలో వృద్ధులతో పాటుగా దివ్యాంగులు, తలసేమియాతో బాధపడుతున్న వారు. అదే సమయంలో గత ఏడాది కాలంగా కొత్త పెన్షన్ల మంజూరు కోసం పెద్ద సంఖ్యలో లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు అయితే అన్నమాట. అసెంబ్లీలో కొత్త పెన్షన్ల మంజూరు పైన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టత ఇచ్చారు. రాష్ట్రంలో అర్హులైన పెన్షన్దారులు డిసెంబర్ మొదటి వారం నుంచి దరఖాస్తు చేసుకోవచ్చని వెల్లడించారు. డిసెంబర్ ఒకటి నుంచి సమీపంలోని గ్రామ, వార్డు సచివాలయంలో దరఖాస్తుకు అవకాశం కలిగిస్తామని చెప్పారు. దీనికి సంబంధించి విధి విధానాలు త్వరలోనే ప్రకటిస్తామన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు మూడు లక్షల వరకు అర్హత లేని వారు పెన్షన్లు తీసుకుంటున్నట్టు అధికారులు అయితే గుర్తించారంటండి. దివ్యాంగుల పెన్షన్ల మంజూరులో అర్హత లేని వారికి లబ్ధి అందుతున్నట్లు గుర్తించారు. వీరికి వివరాలు ప్రభుత్వానికి అయితే సమర్పించడం జరిగింది. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారు తప్పుడు సర్టిఫికేట్ తీసుకొచ్చి దాని ద్వారా ఈ పెన్షన్ అనేది తీసుకోవడం జరిగిందంటండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్ల కోసం దాదాపుగా రెండు లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే గత ఏడాది కాలంగా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయలేదు. కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరించి డిసెంబర్ నెలాఖరులోగా పరిశీలన చేసి ప్రభుత్వం ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి పెన్షన్ అందజేయాలని చెప్పి భావిస్తుంది. జనవరిలో ప్రారంభించే జన్మభూమి టూ కార్యక్రమంలో కొత్త పెన్షన్ల పంపిణీని ప్రారంభించాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. నకిలీ ధృవపత్రాలతో పెన్షన్ అందుకుంటున్న వారిని గుర్తించి వారికి పెన్షన్ను రద్దు చేసే విధంగా అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఇక పెన్షన్లు రెండు నెలల వరకు తీసుకునే వారికి మూడో నెలలో మొత్తం పెన్షన్ కలిపి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఎవరైతే అర్హత లేకుండా తప్పుడు ధృవపత్రాలు పెట్టి పెన్షన్ అయితే ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా పెన్షన్ అనేది రద్దు చేయడం జరిగింది. ఇప్పటి వరకు రెండు లక్షల వరకు పెన్షన్లు అయితే రద్దు చేశారండి. దీంతో పాటుగా అర్హత లేని వారు అంటే మీకు ఎవరికైతే కరెంటు బిల్లు వచ్చిందో, ఎవరికి ఎవరి రేషన్ కార్డులో అయితే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నారో, మీ రేషన్ కార్డులో ఉన్న మెంబర్స్కి ఎవరికైనా కానీ ఫోర్ వీలర్ కారు లాంటిది ఉందో అలాంటి వారు ఎవరైనా ఉన్నా కానీ వారికి పెన్షన్ అనేది రద్దు అయిపోతుందన్నమాట. మరి అధికారులు అయితే ఆ దిశగా కసరత్తు అయితే చేసి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. దీని ద్వారా మనకి జనవరి నుంచి కొత్త పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. అలాగే జనవరిలో కూడా చాలామంది పెన్షన్లు అయితే పోయే అవకాశం ఉందన్నమాట. ఎవరైతే అనర్హతంగా డబ్బులు తీసుకుంటున్నారో అలాంటి వారికి పెన్షన్ ఈ పెన్షన్ అనేది రద్దు అయిపోతుంది. దీన్ని ప్రజలందరూ గమనించుకోండి. అంతేకాదండి, ఎవరైతే దివ్యాంగులకి నకిలీ సదరం సర్టిఫికేట్ పెట్టి మరి దివ్యాంగులు అని చెప్పి ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్నారో వారందరూ కూడా మన రాష్ట్రం యొక్క అధికారుల దృష్టికి వెళ్ళాయండి. అనర్హ అనర్హతగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి డీటెయిల్స్ అనేవి సేకరించడం జరిగింది. వారికి ఈ డిసెంబర్ నుంచే మరి ఈ పెన్షన్ అనేది రద్దు అయిపోయే అవకాశాలు చాలా మటుకు ఉన్నాయన్నమాట. మరి ఒకసారి రీవెరిఫికేషన్ అయితే జరుగుతుంది. మళ్ళీ అధికారులు వచ్చి వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మీకు నిజంగా ఆ అర్హత ఉంటే కనుక మీరు అన్ని వారు అడిగిన పత్రాలన్నీ ఇచ్చి మీరు వెరిఫికేషన్ అనేది చేయించుకోండి. ఇలా వెరిఫికేషన్ చేయించుకుంటేనే మీకు పెన్షన్ అనేది అందుతుందన్నమాట. మీరు వెరిఫికేషన్ చేయించుకోకుండా ఉంటే పెన్షన్ కూడా అందదండి. ఇక కొత్త పెన్షన్ల కోసం అయితే మేము వృద్ధాప్య పెన్షన్ అయినా, వితంతు పెన్షన్ అయినా, ఒంటరి మహిళ పెన్షన్ అయినా, దివ్యాంగుల పెన్షన్ అయినా, ఏ పెన్షన్ అయినా కానీ మీకు జనవరిలో అయితే ఫైనల్ అవుతుందండి. ఈ లోపుగా దరఖాస్తులు అయితే మనకి డిసెంబర్ ఫస్ట్ నుంచి దరఖాస్తుల సేకరణ అయితే స్టార్ట్ చేస్తారు. మీరు డిసెంబర్లో మీరు దరఖాస్తులు చేసుకుంటే మీకు జనవరి నెల నుంచి ఈ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జన్మభూమి కార్యక్రమం చేపట్టి మీ మీ గ్రామాల్లోనే ఈ జన్మభూమి సభలు నిర్వహించి అక్కడే మీకు పెన్షన్ అనేది ఇవ్వడం కూడా, కొత్తగా ఇచ్చే పెన్షన్ని అక్కడే ఇవ్వడం కూడా స్టార్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.